హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఇవాళ గులాబ్ జామ్ తయారు చేయడం ఎలాగో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇవి 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి. తీసుకొని ఇందులో పోసేసుకున్నాను. ఈ గ్లాస్ నిండా గోరువెచ్చ రూమ్ టెంపరేచర్ పాలు వేసేసి కలుపుకున్నాను. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా నాననిచ్చాను. బాగా ఉబ్బిపోయింది. ఇప్పుడు ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ పంచదార వేసుకొని గ్లాస్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. చెప్పండి, ఇలా చూస్తున్నారు కదా, ఇందులో కొంచెం గీ తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న బాల్స్గా చేసేసి ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెంగా మొత్తం చేసుకుంటున్నాను. చేసేటప్పుడు ఇలా క్లోజ్ చేసుకొని కొంచెం పిండితో చేసుకోవాలండి. తర్వాత కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ప్రతి టైము ఈ నూనెని అరచేతికి అద్దుకొని వంట చేసేటప్పుడు బాల్గా చుట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, 2 ప్యాకెట్లకి నాకు ఇన్ని అయ్యాయి అన్నమాట. ఇదిగోండి, ఇది తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి సిమ్లో పెట్టి ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇదిగోండి, పాకము లోపల పంచదార ఉంది కదా, నీట్గా మొత్తం కరిగి పొంగుర పాకం రావాల్సిన అవసరం లేదండి. పంచదార మొత్తం కరిగేసి కొంచెం కాగితే చాలు. ఓకేనా? ఆయిల్ హీట్ అయ్యింది. సిమ్లో పెట్టేసి ఇందులో చూస్తున్నారు కదా, ఇలా వేసుకున్నాను. దీన్ని నేను కలబెట్టనండి, ఇలా తిప్పుతానమాట. ఇలా తిప్పటం వల్ల ఒక బెనిఫిట్ ఏంటంటే ఇవి పగలకుండా ఉంటాయి. నీట్గా బాగా రోల్గా వచ్చేసి నీట్గా ఉంటాయి. ఈ పాకము బాగా కాగింది. ఇందులో అవి మొత్తం వేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని స్లో ఫ్లేమ్లో పెట్టాను. వేసి ఇలా అంటే ఆయిల్ తక్కువ ఖర్చు అవుతుంది, ఇవి పగలకుండా కూడా ఉంటాయి. ఇలా వేయించుకున్నాను మొత్తము. కన్సిస్టెన్సీ ఇలా ఉంది, పాకం ఏం అవసరం లేదు. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఈ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ అందులో పోసేస్తున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా వేసాను. ఇలా ప్లేట్ పెట్టేసుకున్నాను. చూడండి, ఇంకొంచెం ఉన్నాయి, ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేసాను. ఒక 1 అవర్ నానితే బాగా.